హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాల్టి కొత్త రెసిపీ వచ్చేసి ఫూల్ మక్కనతో మసాలా కర్రీ అండి. అవును, the best combination అని చెప్పొచ్చు. చపాతీలోకి మనం ఎన్నో కర్రీస్ ట్రై చేస్తుంటాం. చపాతీలోకి అన్నీ బాగుంటాయని తెలుసు, కానీ ఫూల్ మక్కనతో అయితే కర్రీ ట్రై చేయండి, చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అందులో చాలా హెల్దీ అయిన రెసిపీ, పిల్లలకి తరచూ ఫ్రై చేసి ఇస్తుంటాము ఫూల్ మక్క అనేది. అలా కాకుండా ఇలా కొత్తగా కర్రీ ట్రై చేసి ఇస్తే చాలా బాగుంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫూల్ మక్కని వన్ కప్ తీసుకొని వీటిని ఫ్రై చేసుకొని క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలకి ఇలా కర్రీ చేసి పెట్టండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. వాళ్ళు కొంచెం చపాతీని ఇంట్రెస్ట్గా కూడా తింటారు. ఇప్పుడు అదే ప్యాన్లో two to three spoons oil వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక చెక్క, మొగ్గ, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని, పెద్దవి అయితే ఒక టూ తీసుకుంటే సరిపోతాయి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకుందాము. వీటిలో ఇందులో కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి కొద్దిగా త్వరగా మగ్గుతాయి. ఫుల్ మక్కన పిల్లలకి రోజు ఇవ్వండి. ఇందులో కాల్షియం, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఫుల్ మక్కన తినడానికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఇలా కర్రీ చేస్తే చాలా హెల్దీ అండి. ఇప్పుడు దాంట్లోకి మసాలా వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని పెద్ద టమాటోస్ని టూ టు త్రీ తీసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు, ముందుగా నానబెట్టుకున్న నువ్వులండి, నువ్వులు నానబెట్టుకొని వేసేసుకుందాం. అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకుందాం. ఒక స్పూన్ అయితే సరిపోతాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒకసారి ఆనియన్స్ని చెక్ చేసుకుందాం. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అనేది వేసేసుకుందాం. అందులోనే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్. ఇవంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, ఇది ఇంకొకసారి కలబెట్టేసుకుందాము. ఉప్పు, అలాగే ఇందులో పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కరివేపాకు అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసుకొని మరొకసారి కలబెట్టేసుకుందాము. ఇవంతా కలుపుకున్న తర్వాత గ్రేవీ అనేది మీకు ఎంత క్వాంటిటీ కావాలి ఏంటి అనేది చెక్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకునే ముందు గరం మసాలా వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఇంకే మసాలా నేను యాడ్ చేయట్లేదండి. మీకు అవసరమైతే కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. గరం మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఇంకేం అవసరం లేదండి మసాలా అనేటివి. ఇప్పుడు పేస్ట్ అంటే పెరుగు మనము వన్ కప్ తీసుకొని దాన్ని పేస్ట్ లాగా మొత్తం స్మాష్ చేసుకొని వేసేసుకుందాము.
పెరుగు వేసుకున్న తర్వాత మెల్లగా కలిపెట్టుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పే పెరుగు అనేది మొత్తం కలిసిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు వన్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే సరిపోతాయి వాటర్, అంటే ఒక మీడియం గ్లాస్ వాటర్ సరిపోతాయి. మీకు గ్రేవీ అనేది ఇంకొంచెం ఎక్కువ కావాలంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫుల్ మక్కన్ అనేది వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మరోసారి కలిపెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ మీకు గ్రేవీ అనేది చిక్కబడుతుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్ స్టేజ్లో యాడ్ చేస్తే టేస్ట్ అస్సలు బాగోదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఇంకొద్దిగా యాడ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా కసూరి మేతి అలాగే కొత్తిమీర వేసుకోండి. కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోతుంది, అంటే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, సర్వ్ చేసేసుకున్నా. ఈ కర్రీ అనేది ఒక చపాతీలోకి కాదండి, బగారా రైస్ అలాగే బిర్యానీలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. పిల్లలకైతే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. పిల్లలకే కాదు పెద్దలకు కూడా. మీరు కాల్షియం కావాలి అని అనుకుంటే ఈ ఫూల్ మఖానాన్ని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కర్రీలోకి రైస్లోకి చేసి తింటూనండి, చాలా మంచిది, హెల్దీ అయిన రెసిపీ కాబట్టి. సో మీరు చూసారు కదా కర్రీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా డెలిషియస్గా ఉంది, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ట్రై చేసి చూడండి, చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్, చాలా ఎమ్మీగా ఉంటుంది. సో నచ్చిందా వీడియో అయితే లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతానండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you so much for watching.